అనగనగా ఒక అడవిలో చీమలన్నీ ఒక దగ్గర గుంపులుగా గూడు కట్టుకొని నివసిస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో ఒకరోజు భారీగా వర్షం కురిచి అక్కడికి నీరు భారీగా చేరుకుంటుంది. అలాంటి సమయంలో వాటి గూళ్ళన్నీ వర్షంలో తడిసిపోతాయి. అంతేకాకుండా వరద నీరుతో నిండిపోతాయి. అలాంటి సమయంలో తన మిత్రుడైన ఏనుగు దగ్గరికి చీమ వెళుతుంది. ఏనుగును సహాయం కోరుతుంది. నా మిత్రులంతా చాలా బాధపడుతున్నారు, నువ్వు నాకు సహాయం చేయి మిత్రమా, నా నా గూళ్ళో ఉన్న నీటిని తొందరగా తొలగించి మాకు ఉపశమనం కలిగించు అని చీమ వేడుకుంది. అప్పుడు మిత్రుడైన ఏనుగు అక్కడికి వచ్చి ఆ గుంటలో ఉన్న నీళ్ళన్నీ తోడి పడేసి వాటికి మళ్ళీ ఆశ్రయాన్ని కల్పిస్తాడు. అలాంటి సమయంలో చీమ కృతజ్ఞతా భావంతో ఇలా చెప్తుంది, నీకు ఎప్పుడు ఎలాంటి సహాయం అవసరం వచ్చినా నేను కూడా చేస్తాను మిత్రమా నీకు అని ఏనుగుతో చీమ అంటుంది. అప్పుడు ఏనుగు పకపక నవ్వుతుంది. నువ్వు నాకు సహాయం చేస్తావా? అసలు నీ ఆకారం చూసుకున్నావా? నా ఆకారం చూసావా? నువ్వు నాకు సహాయం చేయడం ఏంటి? నువ్వు నాకు సహాయం చేసే అవసరం అసలు వస్తుందా? అసలు ఈ జన్మలో అలాంటి అవసరం వచ్చినా కూడా మీరు నాకు సహాయం చేస్తారంటే నాకు నవ్వు ఆగడం లేదని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు చీమ కొంత బాధపడింది, నిరుత్సాహపడింది. అయినా కానీ తన మిత్రుడు చేసిన పనికి ఎంతో సంతోషించింది. ఆ తరువాత కొన్ని రోజులకి ఏనుగుకి విపరీతమైన జ్వరం వచ్చింది. లేవలేని స్థితిలో ఉంది. ఆహారం కూడా తెచ్చుకోలేని స్థితిలో ఉంది. ఇంకొక కొద్ది రోజుల్లో ఏనుగు మరణించేస్తుంది. కాబట్టి చీమ మిత్రుడు ఏదైనా సహాయం చేయాలని అనుకుంది. మనం అనుకుంటే ఏదైనా చేయగలం, నా మిత్రునికి ఆహారం ఇవ్వాలి అని చెప్పేసి చాలా చీమలన్నీ గుంపులుగా కలిసి వాటికి సహాయం చేసిన ఏనుగుకి కొన్ని చెరుకు ముక్కలని ఏకమత్యంగా ఐకమత్యంగా కలిసిమెలిసి వాటిని తీసుకొని వచ్చి ఏనుగు ముందు ఉంచాయి. ఏనుగు ఆహారం తిని చాలా బాగా మెరుగుపడింది. అప్పుడు ఏనుగు అంటుంది, నేను మిమ్మల్ని చులకనగా చూశాను, మీరు నాకు సహాయం చేస్తారంటే నేను నమ్మలేకపోయాను, కానీ అనుకుంటే ఖచ్చితంగా సహాయం చేయగలమని మీరు నిరూపించారు. నా యొక్క అహంకారాన్ని అణిచివేశారు. మీకెప్పుడు మేము రుణపడి ఉంటానని ఏనుగు చీమల సైన్యంతో చెప్పింది. అప్పుడు చీమలన్నీ సంతోషించాయి. ఈ చిన్న చీమలు చేసిన పెద్ద సహాయం ఆ అడవిలో అన్ని జంతువులకి గొప్ప పాఠం నేర్పింది. మనం అనుకున్నది ఏదైనా సాధించాలనే పట్టుదల ఉంటే ఐకమత్యంతో వాటిని సాధించవచ్చని ఇవి నిరూపించాయి.